బరి తెగించిన వర్మ వర్టెక్స్ పేరుతో ప్రభుత్వ అసైన్ భూములు, చెరువులు కొల్లగొడుతున్న వైనం. అసలు మనోడు వర్టెక్స్ వర్మ పేరుతో ఎన్ని అరాచకాలు అయితే చేయొచ్చో, ఎన్ని అక్రమాలకైతే పాల్పడచ్చో అన్నిటికీ పాల్పడతాడు. అసలు నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా లేదు, మనోడు ఒక భూమిని కబ్జా చేశాడండి. కొంత మొత్తం కబ్జా పెట్టాడు, దాంట్లో మధ్యలో ఒక ప్రభుత్వ భూమి ఉంది, దాన్ని కబ్జా చేసి లేఖ రాస్తాడు, నేను భూమిని కబ్జా చేశాను, దీన్ని లీగల్ చేయండి, నేను ఫైన్ కడతా అని చెప్పి రాశాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది? అందరూ అంటే ఇక ప్రతి ఒక్కళ్ళు ఎవరు పడితే వాళ్ళు చక్కగా భూములు కబ్జా చేసేసుకొని మేము కబ్జా చేసేసాం, అర్రే పొరపాటు అయింది, మేము ఫైన్ కడతామంటే సరిపోద్దా? 25 ఎకరాలు మన ఫైట్ వల్ల, కేవలం Aadab Hyderabad ఫైట్ వల్ల మనోడు కబ్జా పెట్టిన 25 ఎకరాలు ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంది. మరి దానిపైన కేసు ఏది? ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు దీన్ని? శంషాబాద్ దగ్గర ఎయిర్పోర్ట్కు ఆనుకొని, ఏంది యాక్చువల్గా ఎయిర్పోర్ట్ అథారిటీ DGCA rules ప్రకారం ఎయిర్పోర్ట్ దగ్గర చుట్టుపక్కల ఎక్కడా కూడా 2-3 అంతస్తులు మించి బిల్డింగ్ ఉండకూడదు. ఎయిర్పోర్ట్ ఆనుకొని మనోడు 9 అంతస్తుల బిల్డింగ్ కడతా ఉన్నాడు. మరి ఎలా పర్మిషన్స్ వస్తున్నాయి మనోడికి? సరే, స్టేట్ గవర్నమెంట్ అంటే ఇక్కడ లోకల్ అధికారులు అంటే చూసి వదిలేస్తున్నాను అనుకోవచ్చు. ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కూడానా? ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, HMD వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు మనోడిని. ఇంత ఇష్టానుసారంగా తెలంగాణలో భూములు కబ్జా చేయాలన్నా, తెలంగాణలో అవినీతి చేయాలంటే ఇంత ఈజీయా? మరి అడ్డు అదుపు లేకుండా పోతుంది మనోడి వర్మవి. ఇది మహేశ్వరం మండలం మంకల గ్రామ శివార్లో 300 ఎకరాలకు అక్రమ వెంచర్. కేసులు నమోదైన ఆగకుండా దర్జాగా కబ్జా చేస్తున్న వర్మ నేటికి అరెస్ట్ చేయకపోవటం ఆంతర్యం ఏంటి? వర్టెక్స్ డిస్టెక్స్ వెంచర్కు అక్రమంగా అనుమతి ఇచ్చిన రెరా, HMDA అధికారులకు ముట్టిన ముడుపులెంత? POT చట్టం 1977 నిబంధనలకు తూట్లు పొడిచి పేదల భూములు లాక్కున్న దుర్మార్గుడు. ప్రభుత్వ అసైన్ భూములు కబ్జా చేసి అక్రమ వెంచర్ చేసింది వాస్తవమేనని తేల్చేసిన తహసీల్దార్. భారీ బందోబస్తు నడుమ సైన్ బోర్డులు, ఫెన్సింగ్ ఏర్పాటు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించి అక్రమార్కులపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్న స్థానిక ప్రజానీకం. వీళ్ళు ఎవరూ స్పందించరు, ఎందుకంటే అందరికీ ఎవరికి రావాల్సిన వాటా, ఎవరికి రావాల్సిన కథ వాళ్ళకి వచ్చేసింది అనమాట. ఇదిగో మొత్తం చూడండి, ఇవన్నీ కూడా మనోడు ప్రభుత్వ భూమికి ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నారు ఏకంగా. మొత్తం ప్రభుత్వ భూమి చక్కగా ఫెన్సింగ్ కట్టుకుంటున్నారు. ఇదిగో ప్రభుత్వ భూమిలో సైన్ బోర్డు. ఎలా సాధ్యమైద్దండి ప్రభుత్వ భూమిలో సైన్ బోర్డు అసలు?
అసలు కేసులు ఎన్నుకో లెక్క కాదు. ప్రభుత్వం అంటే ఈయనకు చేతిలో కీలు బొమ్మనుకుంటాడు. న్యాయస్థానాలపై గౌరవం లేదు. అమాయక రైతులను భయభ్రాంతులకు గురి చేస్తాడు. పదో పరకో పడేసి వాళ్ళ భూములను లాక్కుంటాడు. అక్రమంగా రోడ్లేస్తాడు. చెరువులను కుంటలను చెరబడతాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈయన చేసిన అక్రమ ఘనకార్యాలు కోకొల్లలు. వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు. తప్పుడు పత్రాలతో ఉన్నతాధికారులను ప్రభుత్వాన్ని నమ్మిస్తాడు. మీడియాను ఈజీగా తీసిపడేస్తాడు. ఏమైనా మాట్లాడితే దౌర్జన్యం చేసేస్తాడు. కబ్జా చేసిన భూముల్లో వెంచర్లు వేస్తాడు. అమాయకులకు అంటగట్టి రెండు చేతిలో సంపాదిస్తాడు. ఈయన వేసిన వెంచర్ అక్రమం తెలిసినా జంకడు బొంకడు. చివరికి ప్రభుత్వ అధికారులు భారీ బందోబస్తుతో ఆ వెంచర్ దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. సైన్ బోర్డులు, ఫెన్సింగ్లు ఏర్పాటు చేయాల్సి వచ్చింది. మరి ఇదంతకాలమో నిర్ణయించాలి. ఇంతకు ఇతగాడు ఎవరో కాదు, మన వర్టెక్స్ వర్మ. ఒకటి కాదు రెండు కాదండి, మనోడు ఎన్ని నిబంధనలు ఉంటాయో అన్ని నిబంధనలు తూట్లు పొడుస్తాడు. ఎంతమంది అధికారులు ఉంటారో అంతమంది అధికారుల్ని మేనేజ్ చేస్తాడు. ఒక చట్టం అంటే కానీ, ఒక న్యాయస్థానాలు అంటే కానీ, ఒక ప్రభుత్వాలంటే కానీ, ఒక ప్రభుత్వ వ్యవస్థలంటే కానీ, ముఖ్యంగా మీడియా అంటే కానీ మనోడికి అసలు లెక్కే లేదు. అసలు ఏమాత్రం లెక్కలేదు. ఎంత జరుగుతున్నా మరి ఎందుకు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఇలాంటి వాడిని అరెస్ట్ చేయట్లేదు? ఇదిగో మనోడు మళ్ళీ మనోడు ఇంకొకరితో కలిసి ఎక్కడిది, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం మంకాల గ్రామ శివారులో వర్టెక్స్ డిస్ట్రిక్ట్ వర్టెక్స్ కేఎల్ఆర్ అనే పేరుతో అక్రమ వంచన వేశాడు. ఈ కేఎల్ఆర్ ఏమంటాడు, అసలు నాకు సంబంధమే లేదు దీని గురించి, నాకు తెలియదు లేదంటాడు ఈ కేఎల్ఆర్. ఇతగాడు ప్రభుత్వ భూములు, చెరువులు, అసైన్ భూములు, సీలింగ్ భూములు కబ్జా చేసి భారీ వెంచర్ అంటూ కలరంగిస్తున్నాడు. కొత్త చెరువును పట్టపగలే బహిరంగంగా పూడ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ విసిరాడు. తాను కబ్జా చేస్తే అడ్డు అదుపు చేసే నాదురుడంటూ తేల్చి చెప్పాడు వర్మ. ఇరిగేషన్ అధికారులు కేసు నమోదు చేసినా, చెరువు పూడ్చివేసినా నేటికి వర్మను అరెస్ట్ చేయకపోవటం, ఆయన కబ్జాలు కట్టడి చేయకపోవటం వర్టెక్స్ డిస్ట్రిక్ట్ నిర్మాణ సంస్థ అక్రమాలకు ఆజ్యం పోసినట్లయితుంది. ఇప్పుడు ఒకటండి, చాలా క్లియర్ విషయం ఏంటంటే మనోడు ఒక ఇల్లీగల్ చేశాడు. ఓకే, ఇక్కడ చూడండి చాలా క్లియర్గా ఇరిగేషన్ అధికారులు మనోడు ఒక చెరువును కబ్జా చేశాడని కనిపెట్టారు. తెలిసింది, అవును రబాయ్ ఈ చెరువు కబ్జానే అన్నారు. మరి ఆ చెరువు కబ్జా తీసుకొని దాన్ని పూర్తి చేశాడని తెలిసింది. ఇంతవరకు కేసు ఫైల్ చేయరా? ఇది ఎడన్నాం మనం? తెలంగాణలో ఉన్నామా లేదా ఏదైనా తాలిబాన్ రాజ్యంలో ఉన్నామా? తనకు డబ్బు అధికారం ఉందని అంగట్లో సరుకులాగా లాక్కొని తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. గత ప్రభుత్వం తాను చెప్పిందే వేదం, చేసిందే చట్టమైంది. ఎందుకంటే అప్పట్లో అందరూ దొంగలే కాబట్టి దొంగలు దొంగలు కలిసి మంచిగా ఊర్లు పంచుకున్నారు గతంలో. మరి ఇప్పుడు మనోడికి ఇంకో ప్రైవేట్ సైన్యంతో మారణాయుధాలతో ఎన్ఆర్ఐలను బెదిరించి వారి భూమిలో నుండి కంటైనర్ ఎత్తుకెళ్ళి ప్రభుత్వం నుంచి ఎలా అనుమతులు లేకుండా దౌర్జన్యంగా రోడ్డు వేసేసాడు. బాధిత ఎన్ఆర్ఐలు తమ గోడు చెప్పిన సంబంధిత పోలీసు అధికారులు పట్టించుకోకపోవటం, పైగా ఎన్ఆర్ఐలను బెదిరించడం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అండి, ఇప్పుడు ఎన్ఆర్ఐలు పాపం ఎక్కడో ఉంటారు, మనోడు లోకలు, పోలీసుల్ని వ్యవస్థల్ని మొత్తం ఆల్రెడీ ఫుల్గా ఇంత బొజ్జ పెంచించాడు వాళ్ళకి. ఇంకా మనోడు చెప్పిందే వింటారు వాళ్ళు. ఇంత భారీ దురాక్రమణలకు పాల్పడుతున్న వర్మపై ఎన్ఆర్ఐలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే అధికారులు కేసు నమోదు చేసి చేతులు దులుపుకున్నారు. బాధితులు తమకున్న అర్ధబలంతో రౌడీలను గూండాలను పెట్టి కబ్జాలు చేయడాన్ని ప్రశ్నిస్తున్నారు స్థానిక ప్రజలు. పీఓటీ చట్టం 1977 నిబంధనలకు తూట్లు పొడిచి భూ బదలాయింపు చేయడానికి వీల్లేని పేదల భూములను తెల్ల కాగితాలపై బలవంతంగా సంతకాలు తీసుకొని సదరు భూమికి 5 లక్షలకు ఎకరం, 10 లక్షలకు 2 ఎకరాల భూమి అన్నట్లుగా క్యాష్ రీసెట్లో సంతకాలు పెట్టించుకున్నాడంట. కబ్జాలకు పాల్పడని వర్మ అని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అంతటితో ఆగకుండా హెచ్ఎండిఏ రెరా అధికారులకు భారీ ఎత్తున ముడుపులు తీసుకొని అడ్డదారుల అనుమతులు ఇచ్చారని కూడా ఉన్నాయి. చూసారా, మనోడు ఎవరైతే అసైన్ చేసి ఉంటారో భూములు వాళ్ళందరికీ కొంత కొంత, అంటే 5 లక్షలు 10 లక్షలు, గట్టిగా మాట్లాడితే 10 లక్షలు, మామూలు వాళ్ళని బెదిరించి భయపడే వాళ్ళకైతే 5 లక్షలు ఇచ్చేసి మొత్తం రాయించేసుకున్నాడు మనోడు. దానికి మళ్ళీ రెరా హెచ్ఎండిఏ పర్మిషన్స్ కూడా. ఇటీవల మహేశ్వరం మండలం తహసీల్దార్ సైదులు భారీ పోలీస్ బందోబస్తుతో వర్టెక్స్ లేఅవుట్లోకి వెళ్ళి అసైన్, సీలింగ్, ప్రభుత్వ భూముల్లో సైన్ బోర్డులతో పాటు ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసి తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేసుకోవటంతో వర్మ చేసిన కబ్జా ముమ్మాటికి వాస్తవం తేటతెల్లమైంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు తహసీల్దార్ వెళ్ళారు, ఇదంతా అసైన్డ్ భూమి, ప్రభుత్వ భూమి, సీలింగ్ భూమి అని చెప్పి బోర్డులు పెట్టారు. మరి ఇంతకాలం దాంట్లో కబ్జాలు చేసిన వాడిని పైన కేసు పెట్టాలి కదా. దాంతోపాటుగా మీరే ఇది ప్రభుత్వ భూమి అని తేల్చారు, మీరే దాన్ని తిరిగి తీసుకున్నారు. మరి ఇంతకాలం దాన్ని ఆక్రమించిన వాడి పరిస్థితి ఏంది? వాడిపై ఏం కేసు పెట్టాలి? వాడిని ఏం చేయాలి? ఎందుకు చేయట్లేదు? మరి ఎవరు ఆపుతున్నారు? దీంతో ఈ యొక్క మరి ఇంకో హైలైట్ పాయింట్ చూడండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఈ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి తహసీల్దార్ వచ్చి బోర్డు పెట్టాడు. మరి దానికి ఇప్పటివరకు పర్మిషన్ ఇచ్చిన హెచ్ఎండిఏ రెరా ఎట్లా ఇచ్చారు? వాళ్ళకి అది ప్రభుత్వ భూమి అని తెలవదా? అసైన్ భూమి అని తెలవదా? తెలిసి కూడా ఇప్పుడు మరి దీంతో పాటు వర్టెక్స్ వర్మతో పాటు ఈ ఎవరైతే గతంలో మనోడు ఇక్కడ వెంచర్ వేస్తే పర్మిషన్ ఇచ్చిన హెచ్ఎండిఏ ఈ రెరా వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి కదా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అవినీతి అక్రమాలకు పాల్పడ్డ అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. ఏసీబీ, విజిలెన్స్ అధికారులు దృష్టి సారించి అక్రమాలకు పాల్పడ్డ అధికారులపై కేసులు నమోదు చేసి విచారణ చేపట్టినట్లయితే వాస్తవాలు బట్టబయలవుతాయి. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించి వందల కోట్ల విలువైన భూములను కబ్జాలు చేసి అమాయక ప్రజలను మోసం చేసి అమ్ముతూ కోట్లు కొడుతున్న వర్మపై క్రిమినల్ కేసు నమోదు చేసి కఠిన చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పైగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చర్యలు చేపట్టకుండా వెనకడుగేయటం మతలబేంటి? మరి ఏంటి ఈయనకి హైడ్రా కమిషనర్ ఏమైనా చుట్టమా, రిలేటివా, లేకపోతే ప్రభుత్వం నుంచి అరే వర్టెక్స్ వర్మ జోలికి పోకుండా ఆయన పెద్ద గొప్పోడు, ప్రభుత్వానికన్నా తోపని ఏమైనా ఆర్డర్స్ ఇచ్చారా? ఎందుకు ఇన్ని వైలేషన్స్ జరిగినా మనోడిపైన చర్యలు తీసుకోవట్లేదు? వర్టెక్స్ వర్మ వాల్టా చట్టం 2002 నిబంధనలకు తూట్లు పొడిచి అక్రమ నిర్మాణాలు చేపట్టినా వాటిని కూల్చిపోవటంలో ఆంతర్యం ఏంటి? ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ ఖజానాకు భారీ కన్నం పెట్టి ఇష్టారీతిలో రోడ్డు వేసినా దాన్ని తొలగించకపోవటం ఎన్నో మతలబేంటి? హైడ్రా లాంటి సంస్థ బడా నిర్మాణ సంస్థలపై చర్యలు చేపట్టాలంటే వెనకడుగు ఎందుకు వేస్తుంది? సామాన్యుల దగ్గర చూపించిన ప్రతాపం బడా నిర్మాణ సంస్థల దగ్గర ఎందుకు చూపించలేకపోతుంది? అందుకు గల కారణాలేంటి? కోర్టు ఆదేశాలు ఇచ్చినా చర్యలు చేపట్టకపోవటం, కంటెంప్ట్ నోటీస్ జారీ అయినా నేటికి చర్యలు చేపట్టకపోవటంలో ఏ మతలబు జరిగింది? భూభారతి చట్టం ప్రభుత్వం ప్రకారం అసైన్, సీలింగ్ చెరువులు, భూములు కబ్జాలు చేసినా ల్యాండ్ గ్రాబింగ్ కేసులో రెవెన్యూ అధికారులు క్రిమినల్ కేసులు నమోదు చేస్తారా లేదా? వర్టెక్స్ నిర్మాణ సంస్థ మియాపూర్లో సైతం రామసముద్రం కుంట చెరువు కబ్జా చేసి చెరువులో టవర్ల నిర్మాణం చేపడుతున్న ఇప్పటికీ కూడా ఇరిగేషన్ అధికారులు ఎందుకు కేసు నమోదు చేయలేదనే అంశం పైన పూర్తి వివరాలతో తొందరలో మీ ముందుకు తేబోతుంది మరో పూర్తి కథనం ద్వారా Aadab Hyderabad. మొత్తానికి అసలు ఈ వర్టెక్స్ వర్మకి ఎందుకు ఇంత స్పెషల్ పర్మిషన్స్, ఇక్కడ ఇన్ని అక్రమాలు పాల్పడుతున్నా, మనోడు ఇన్ని వైలేషన్స్ పాల్పడుతున్నా ఎందుకు ప్రభుత్వం మనోడిపైన చర్యలు తీసుకోవడానికి భయపడుతుంది? ఎందుకు Revanth Reddy ప్రభుత్వం ఇంకా వేచి చూస్తుంది?